ఏపీలో ఆసక్తికర విషయం చోటు చేసుకుంటుంది. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ గారిని రేణుదేశాయ్ గారు కలవనున్నారని ప్రచారం కొనసాగుతుంది. రీసెంట్గా రేణుదేశాయ్ గారు మంత్రి కొండా సురేఖ గారిని మర్యాదపూర్వకంగా కలిశారని అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా పర్యావరణం, వన్యప్రాణుల సంక్షేమం, ఆధ్యాత్మిక రంగాలపై ఇరువురు చర్చించారు. తమ ఇంటికి అతిథిగా వచ్చిన రేణుదేశాయిని నూతన వస్త్రాలు, పండ్లు, పసుపు కుంకుమలతో సత్కరించారు సురేఖ గారు. మంత్రి సురేఖ కూతురు కొండా సుస్మిత పటేల్ ప్రత్యేకంగా తెప్పించిన గొలుసులు రేణుదేశాయ్ గారికి బహుమతిగా ఇచ్చారు. Bhagavad Gita foundation for Vedic studies ఆధ్వర్యంలో ప్రపంచంలో ప్రప్రథమంగా నెలకొల్పనున్న గీతా యూనివర్సిటీకి సంబంధించిన వివరాలను కొండా సురేఖ రేణుదేశాయికి వివరించారు. ఈ సంగతిని పక్కన పెడితే పవన్ కళ్యాణ్తో విడిపోయిన తర్వాత రేణుదేశాయ్ గారు తన ఇద్దరు పిల్లలతో పూణేలో సెటిల్ అయ్యారు. ఇండస్ట్రీకి దూరం అయినప్పటికీ సోషల్ మీడియా ద్వారా తన వ్యక్తిగత విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇటీవల తన సెకండ్ ఇన్నింగ్స్ను ప్రారంభించారు. ఇదిలా ఉంటే రేణుదేశాయ్ తన మాజీ భర్త పవన్ కళ్యాణ్ గారితో భేటీ కానున్నారని తెలుస్తుంది. వచ్చే వారం ఏపీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని కలిసే అవకాశం ఉన్నట్లు సమాచారం. రామనారాయణ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కూడా కలవనున్నారన్న విషయం వార్త వైరల్గా మారింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching. Please subscribe our channel.